శ్రీ గురుభ్యో నమః. శ్రీ SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మాలా మంత్రాలన్నీ కూడా కామ్య ఫలములు త్వరితంగా ఒసగేవి. అంటే మనం సంకల్పం చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో, మనం దేనికోసమైతే ఈ మాలా మంత్రాన్ని ప్రేరణ చేస్తూ ఉంటామో అటువంటి సంకల్ప సిద్ధి త్వరితంగా ప్రాప్తింపచేసేటువంటి లక్షణం మాలా మంత్రానికి ఉంటుంది. మాలా మంత్రానికి ఉన్న ఇంకో గొప్పతనం ఏంటంటే, మనం ఖచ్చితంగా పఠించాలనే నియమం ఏం లేదు. శ్రవణమాత్రంగా కూడా సంకల్ప సిద్ధి కలుగుతుంది. అలాగే ఆయా దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక గణాలకు అధిపతి అయినటువంటి మహాగణపతి మనకి నిత్య జీవితంలో ప్రాప్తించేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, మనం సంకల్పం చేసినటువంటి పనుల్లో నిర్లిప్తత, నిరుత్సాహం, సకాలంలో పనులు పూర్తి కాకపోవడం లాంటి బాధలను తొలగించి కార్యాలలో విజయాన్ని ప్రాప్తింపచేయగలడు. అందుచేతనే మనం ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా, ఏ క్రతువు ప్రారంభం చేసినా, ఏ పూజాధికాలు ఆచరించినా మొట్టమొదట గణపతికి పూజ చేస్తూ ఉంటాం. ఇప్పుడు నేను చెప్పే విధానం ప్రతిరోజు కనీసంగా 11 సార్లు ఉదయ భాగంలో వినడం చేత, ఇక్కడ నేను పఠనం అని చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాలామంత్రం కూడా అనేక బీజాలతో కలిసి ఉంటుంది. అందుచేతను ఉపదేశం లేకుండా అందరూ చేయడానికి అవకాశం ఉండదు. మూలమంత్రం ఉపదేశం ఉంటే కనుక, అంటే నేను చెబుతున్న మాలామంత్రాలలో ఆ మాలామంత్రానికి సంబంధించిన అధిష్టాన దేవత యొక్క ఉపదేశం మీకుంటే కనుక మాలామంత్రం నిస్సందేహంగా చేయొచ్చు. మూలమంత్రం ఉపదేశం లేనటువంటి వారు శ్రవణం అంటే వినడం చేత మంగళప్రదమైన ఫలితాలు కలుగుతాయి. మహాగణపతి మాలామంత్రం త్వరితంగా ఫలితాన్ని ఒసగేటువంటి గొప్ప విధానం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానాదులు పూర్తి చేసుకున్న తర్వాత 11 సార్లు ఈ మాలామంత్రాన్ని విన్నట్లయితే మనం సంకల్పించి నిర్వర్తిస్తున్నటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇతరుల వల్ల, ఇతర అంశాల వల్ల కలిగేటువంటి విఘ్నబాధలు తొలగి సకాలంలో పనులు పూర్తి చేసుకోగలుగుతాం. ఒకవేళ మహాగణపతి మూలమంత్రం ఉన్నటువంటి వారు ఈ మాలామంత్రాన్ని చదవచ్చు. మహాగణపతి మూలమంత్రం లేకపోతే కనుక ఈ మాలామంత్రాన్ని వినడం చేత మంగళప్రదమైన ఫలితాలు కలుగుతాయి. ఇక మహాగణపతి మాలామంత్రం బీజాపూర గదేక్షుకార్ముకరుజ చక్రాబ్జపాసోత్పల వ్రీహియగ్రస్వ విషాణరత్న కలసత్ ప్రోద్యుత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయాస పద్మకరగా శ్లిష్టోజ్వలద్భూషగా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. ఓం నమో భగవతే మహాగణపతయే సింధూరరంజితాయ పుండ్రేక్షుగదా శూల పరశు పాశాంకుశధరాయ. ఓం శ్రీం హ్రీం క్లీం సర్వజన సంరక్షకాయ అష్టలక్ష్మీప్రదాయ సర్వజనవశీకరణాయ క్రోం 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 ఆం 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 క్లీం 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 పాశాంకుశాభ్యాం సకలరాజమండలం మమ వశమానయ వశమానయ క్లీం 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 సకల విషాది నివారణం కురు కురు రం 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 హ్రీం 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 క్షం సకల భూత ప్రేత పిశాచ సాకినీ డాకినీ కామినీ మోహిని నాగిని బ్రహ్మరాక్షస యక్షిణీ బేతాళగ్రహ విధ్వంసనం కురు కురు పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకట్టు పరవాటు పరవేటు పరహోమ ఔషధాస్త్రశస్త్రాన్ని సంహర సంహర కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్నాశయ నాశయ సర్వజ్వరాన్నాశయ నాశయ సర్వరోగన్నాశయ నాశయ దేహి మే ఆరోగ్యం కురు కురు శాంతిం సౌఖ్యం దేహి మే కురు కురు ప్రోం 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 సకల చోరభయం నివారయ నివారయ ఠం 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 శత్రుమండలం స్తంభయ స్తంభయ గ్లౌం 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 సకల విఘ్నాన్ విధ్వంసయ విధ్వంసయ సౌం శ్రీం మమ మనోరథం సాధయ సాధయ ఓం శ్రీం హ్రీం క్లీం సర్వకార్యసాధనం శీఘ్రం కురు కురు హ్రీం శ్రీం క్లీం గ్లౌం గం మహాగణపతగే హుం ఫట్ స్వాహ. బీజాపూర గదేక్షుకార్ముకరుజ చక్రాబ్జపాసోత్పల వ్రీహియగ్రస్వ విషాణరత్నకలసత్ప్రోద్యుత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయాస పద్మకరగా శ్లిష్టోజ్వలద్భూషగా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. ఓం నమో భగవతే మహాగణపతయే సింధూరరంజితాయ పుండ్రేక్షుగదా శూలపరశుపాశాంకుశధరాయ ఓం శ్రీం హ్రీం క్లీం సర్వజన సంరక్షకాయ అష్టలక్ష్మీప్రదాయ సర్వజనవశీకరణాయ క్రోం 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 ఆం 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 క్లీం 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 పాశాంకుశాభ్యాం సకలరాజమండలం మమ వశమానయ వశమానయ క్లీం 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 సకల విషాది నివారణం కురు కురు రం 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 హ్రీం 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 క్షం సకల భూత ప్రేత పిశాచ సాకినీ డాకినీ కామినీ మోహిని నాగిని బ్రహ్మరాక్షస యక్షిణీ బేతాళగ్రహ విధ్వంసనం కురు కురు. పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకట్టు పరవాటు పరవేటు పరహోమ ఔషధాస్త్రశస్త్రాన్ని సంహర సంహర. కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్నాశయ నాశయ. సర్వజ్వరాన్నాశయ నాశయ. సర్వరోగన్నాశయ నాశయ. దేహి మే ఆరోగ్యం కురు కురు. శాంతిం సౌఖ్యం దేహి మే కురు కురు. ప్రోం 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 సకల చోరభయం నివారయ నివారయ. ఠం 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 శత్రుమండలం స్తంభయ స్తంభయ. గ్లౌం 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 సకల విఘ్నాన్ విధ్వంసయ విధ్వంసయ. సౌం శ్రీం మమ మనోరథం సాధయ సాధయ. ఓం శ్రీం హ్రీం క్లీం సర్వకార్యసాధనం శీఘ్రం కురు కురు. హ్రీం శ్రీం క్లీం గ్లౌం గం మహాగణపతయే హుం ఫట్ స్వాహ. బీజాపూర గదేక్షుకార్ముకరుజ చక్రాబ్జపాసోత్పల వ్రీహియగ్రస్వ విషాణరత్నకలసత్ప్రోద్యుత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయాస పద్మకరగా శ్లిష్టోజ్వలద్భూషగా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. ఓం నమో భగవతే మహాగణపతయే సింధూరరంజితాయ పుండ్రేక్షుగదా శూలపరశుపాశాంకుశధరాయ. ఓం శ్రీం హ్రీం క్లీం సర్వజన సంరక్షకాయ అష్టలక్ష్మీప్రదాయ సర్వజనవశీకరణాయ క్రోం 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 ఆం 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 క్లీం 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 పాశాంకుశాభ్యాం సకలరాజమండలం మమ వశమానయ వశమానయ. క్లీం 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 సకల విషాది నివారణం కురు కురు. రం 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 హ్రీం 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 క్షం సకల భూత ప్రేత పిశాచ సాకినీ డాకినీ కామినీ మోహిని నాగిని బ్రహ్మరాక్షస యక్షిణీ బేతాళగ్రహ విధ్వంసనం కురు కురు. పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకట్టు పరవాటు పరవేటు పరహోమ ఔషధాస్త్రశస్త్రాన్ని సంహర సంహర. కటిశూల కుక్షిశూల పార్శ్వశూల పృష్ఠశూల శిరస్శూల సర్వశూలాదిగ్రహాన్నాశయ నాశయ.
సర్వజ్వరాన్నాశక నాశక సర్వరోగన్నాశక నాశక దేహి మే ఆరోగ్యం కురు కురు శాంతిం సౌఖ్యం దేహి మే కురు కురు. ప్రోం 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 సకల చోరభయం నివారక నివారక ఠం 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 శత్రుమండలం స్తంభయ స్తంభయ గ్లౌం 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 సకల విఘ్నాన్ విధ్వంసయ విధ్వంసయ సౌం శ్రీం మమ మనోరథం సాధయ సాధయ. ఓం శ్రీం హ్రీం క్లీం సర్వకార్యసాధనం శీఘ్రం కురు కురు. హ్రీం శ్రీం క్లీం గ్లౌం గం మహాగణపతగే హుం ఫట్ స్వాహ.
ఈ మాలామంత్రం ప్రతిరోజు కనీసంగా 11 సార్లు విన్నటువంటి వారికి మానసిక స్థైర్యం వృద్ధవుతుంది. దైవం అనేటువంటి చైతన్యం మనకి పరోక్షంగా మన విజయానికి సహకరిస్తుంది. మనం ఎంచుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మన సంపూర్ణమైన కృషి లేకుండా కేవలం దేవతారాధన చేసినా సత్ఫలితం రాదు. మన వెన్నంటి ఒక శక్తి, ఒక చైతన్యం, ఒక బలం మనతో కూడా ఉందనేటువంటి ఒక గొప్ప భావన చేత మనం వెళుతున్న మార్గంలో ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి కావలసినటువంటి బలాన్ని దైవ చైతన్యం అందజేయగలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.